గెలుపుతో పాటు ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. మన గుండె లోపల ఎవరికీ చూపించని కొన్ని గదులుంటాయి. ఇవన్నీ నువ్వు ఒక యుద్ధంలో పోరాడి బ్రతికి బయటపడ్డావని చెప్పే సాక్ష్యాలు. చివరిదాకా చూడండి. మధ్యలో కొంచెం హెవీ ఎమోషన్స్ అని అనిపించొచ్చు, కానీ చివరిలో మీకు వచ్చే కిక్, ఎనర్జీ నెక్స్ట్ లెవెల్. మన శరీరంలో ఒక ఎముక విరిగితే అది అతుక్కున్న చోట మరింత బలంగా తయారవుతుంది. అంటే పగిలిన చోటే అసలైన బలం పుడుతుందని మన నేచర్ చెప్తోంది. కానీ మన లైఫ్లో ఏదైనా పగిలితే దాన్ని దాచేస్తాం. మనకు మచ్చలు లేని గెలుపు కావాలి, గాయాలు లేని ప్రేమ కావాలి, ఫెయిల్యూర్ లేని లైఫ్ కావాలి. కానీ లైఫ్లో గాయాలు ఉంటాయి, గెలుపుతో పాటు ఫెయిల్యూర్ కూడా ఉంటుంది, లాభాలతో పాటు నష్టాలు కూడా ఉంటాయి. మనమందరం కొన్ని రహస్యాలు మోస్తూ ఉంటాం కదా. మన గుండె లోపల ఎవరికీ చూపించని కొన్ని గదులుంటాయి. ఆ గదుల్లో మనం దాచిపెట్టిన గాయాలుంటాయి. రాత్రి పగలు కష్టపడి పనిచేస్తే గుర్తింపే రాని అవమానం, ఒక ఇంటర్వ్యూ తర్వాత మేం కాల్ చేస్తాం అని విన్న ఒక అబద్ధం, బిజినెస్లో సర్వం కోల్పోయి ఖాళీ చేతులతో ఇంటికొచ్చిన ఆ శూన్యం, మనసంతా అప్పగించిన ప్రేమబంధం ఒక్క మాటతో ముక్కలైన ఆ నిశ్శబ్దం, నీ వాళ్ళే అనుకున్న వాళ్ళు వెన్నుపోటు పొడిచిన ఆ నమ్మక ద్రోహం, ఫ్యామిలీ కోసం నువ్వు చేసిన త్యాగం ఎవ్వరూ గుర్తించినప్పుడు వచ్చిన మౌనం, ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు మంచానికే పరిమితమైన నిస్సహాయత, కళ్ల ముందే కన్నవాళ్లు వృద్ధాప్యంతో బలహీనపడటాన్ని చూడాల్సి వచ్చిన బాధ, ప్రియమైన వారి మరణం నీ జీవితంలో మిగిల్చిన ఖాళీ. ఈ గాయాలన్నీ ఎక్కడ దాచావు? నీ నవ్వు వెనకనా? నీ మౌనం లోపలనా? లేక నేను పర్ఫెక్ట్ అనే గోడ వెనక? జపాన్లో కిన్సుగి అనే ఒక కళ ఉంది. పగిలిపోయిన పాత్రలను వాళ్ళు పారేయరు. ఆ పగిలిన ముక్కల్ని బంగారంతో అతికిస్తారు. ఎందుకో తెలుసా? వాళ్ళ నమ్మకం ఏంటంటే పగిలిన తర్వాత వస్తువు మామూలుగా ఉండదు, అంతకన్నా బలంగా, అంతకన్నా అందంగా, అంతకన్నా విలువైనదిగా మారుతుంది.
ఆ పాత్రలకు ఉన్న బంగారు పగుళ్ళు ఓటమి గుర్తులు కావు. అవి ఓటమిని తట్టుకొని నిలబడిన దానికి గుర్తు. అది కథ, అది చరిత్ర, అది దాని గౌరవం. మరి నీ ఆత్మ, నీ కథ, దానికి కూడా కించుగు లాంటి కళ లేదా? నీ గాయాలను చూసి ఏడవాలని ఉందా? అయితే సిగ్గుపడకుండా ఏడ్చేసేయి. నీ కన్నీళ్ళు బలహీనత కావు, అవి నువ్వు దాచిపెట్టిన బంగారం కరుగుతున్న దానికి సాక్ష్యం. నీ కన్నీళ్లతోనే నీ గాయాలను కడుగు. ఇప్పుడు నేను చెప్పే మాట ఓపికగా విను. బిజినెస్లో వచ్చిన లాస్ నీకు రిస్క్ మేనేజ్మెంట్ నేర్పింది. ఇంటర్వ్యూలో ఎదురైన రిజెక్షన్ నీలో ప్రిపరేషన్ అనే కసి పెంచింది. ప్రేమలో ఎదురైన మోసం నీకు నీ విలువను గుర్తు చేసింది. ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు కలిగిన నిస్సహాయత నీకు ఆరోగ్యకరమైన రోజు విలువను నేర్పింది. ప్రియమైన వారి మరణం నీకు ప్రేమలోని లోతును చూపించింది. నువ్వు ఓడిపోలేదు, నువ్వు నేర్చుకున్నావు. నువ్వు బలహీనపడలేదు, నువ్వు రూపాంతరం చెందావు. నీ గాయాలను దాచిపెట్టకు, వాటిని అలంకరించుకో. నీ ఫెయిల్యూర్ నీ ఆభరణం, నీ గాయం నీ ఆయుధం, నీ మచ్చ నీ సంతకం. ఇవన్నీ నువ్వు ఒక యుద్ధంలో పోరాడి బ్రతికి బయటపడ్డావని చెప్పే సాక్ష్యాలు. నువ్వు ఇంకా తెలుసుకోవాలంటే యుద్ధంలో చేయి కోల్పోయిన ఒక సైనికుడిని అడుగు. అతనికి ఆ కోల్పోయిన చేతిలోనూ గర్వమే కనిపిస్తుంది. గర్భంలో 9 నెలలు బాధ తట్టుకున్న తల్లిని అడుగు. ఆ బాధ వెనుక జీవాన్ని ఇచ్చిన గర్వం ఉంటుంది. యుద్ధంలో కొడుకును కోల్పోయిన తల్లిని అడుగు. తల్లి కన్నీళ్లు ప్రవహిస్తాయి, కానీ ప్రతి చుక్కలోనూ తన యోధుడి గర్వమే మెరుస్తుంది. ఓడిపోయిన ఆటగాడిని అడుగు. అతని కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నా ఆ కన్నీళ్లు వెనక కసి, గర్వమే ఉంటుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు చేసే పనిలో రిజల్ట్ ఫెయిల్ అవ్వచ్చు, కానీ నువ్వు ప్రయత్నించినంతసేపు, నువ్వు పోరాడినంతసేపు నువ్వు విజేతవే. ఓడిపోవడం సాధారణం, it's okay to fail. కానీ ప్రయత్నం నువ్వు ఆపనంత వరకు ఎప్పుడూ ఓడిపోనట్టే. ఒక పసి పిల్లాడిని చూడు, ఏడుపుతో ప్రయాణం మొదలు పెడతాడు. జీరో నుండి స్టార్ట్ చేస్తాడు. పడి పడి పాకుతాడు, లేస్తూ పడుతూ నడుస్తాడు. పడిన ప్రతిసారి మళ్ళీ లేస్తాడు, మరింత శక్తి కూడగడతాడు. నీ చిన్నప్పుడు కూడా నువ్వు అదే చేశావు. దూదిలాంటి కండరాలను రాళ్ళలా మార్చుకున్న నిన్ను ఒక జాబ్ ఇంటర్వ్యూ ఆపగలదా? ఒక సబ్జెక్ట్ నిన్ను భయపెట్టగలదా? ఒక లవ్ ఫెయిల్యూర్ నిన్ను కూల్చగలదా? ఒక బిజినెస్ లాస్ నీ నడకను ఆపగలదా? కింద పడ్డా మళ్ళీ జీరో నుండి స్టార్ట్ చేయి. ఎందుకంటే నువ్వు ఏ క్షణంలో ప్రయత్నిస్తావో ఆ క్షణంలోనే నువ్వు గెలిచేశావు. నీ గాయాలు నీ ఆభరణాలు, నీ మచ్చలే నీ మెడల్స్, నీ ప్రయాణమే నీ మహాకథ.
ఎన్నిసార్లు కింద పడ్డా అన్నిసార్లు లేవగల శక్తి నీ రక్తంలో ఉంది, నీ ఆత్మలో ఉంది. ఈ ప్రయాణంలో నువ్వు ఒంటరి కాదు. నీ ప్రతి అడుగులో, నీ ప్రతి గెలుపులో నీ అనుభవాలు ఉన్నాయి. ప్రపంచం నిన్ను చూసి జాలి పడకూడదు. నీ గాయాలనే పతకాలుగా ధరించిన నిన్ను చూసి గౌరవించాలి. నీ కథను చూసి స్ఫూర్తి పొందాలి. నీ గతాన్ని నువ్వు అంగీకరించడానికి, నీ భవిష్యత్తును నువ్వే శాసించడానికి, నీలో ఉన్న యోధుడిని నిద్ర లేపడానికి నువ్వు సిద్ధమా? ఈ ఛానల్ కొన్ని లక్షల మందికి చేరడానికి మీ సపోర్ట్ చాలా అవసరం. ఒక్క LIKE వేసి Mental Gymకి మీ సపోర్ట్ చూపించండి. మీ సర్కిల్లో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే SHARE చేయండి. మనమంతా కలిసి ఈ Mental Gymలో మనసుని యోధుడిలా తీర్చిదిద్దుకుందాం.